ఓసీలు ఉండి మళ్ళీ సమస్యలు తేవతాడు. ఇంకా బీసీలు ఓసీలతో వస్తాను
ఎవరు లేరు. ఏం
బీసీలు
ఏంది ఇది ఎట్టుంది అన్న? ఒక నిమిషం.
రామకృష్ణ ఏది మందేది బొంగ
పొంగలే మంది ఎలక్ట్ ఫ్రెండ్ వీడారు.
అంతే రాదు చూసినా ఫోటో.
ఓకేనా? ఓకేనా?
బీసీ ఐక్యవేదిక
జాతి బీసీ, జాతి బీసీ.
అందరికీ నమస్కారం. ఈరోజు RAYACHOTI పట్టణంలో బీసీ జాతీయ సంఘం వారిచే ఐక్యతగా ఒకే స్టేజ్ పైన బీసీ కులాలందరం ఐక్యతగా ఉన్నామని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మంత్రిగా, శాసనసభ్యునిగా ఈరోజు ఈ స్థానంలో ఉన్నామంటే ఆనాడు ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని ఎందుకు స్థాపించారంటే కేవలం బీసీ బడుగు బలహీన వర్గాల కోసం స్థాపిస్తే అదే పార్టీ నుంచి నేను ఎమ్మెల్యేని కావడం, బీసీల ద్వారానే ఈ నియోజకవర్గంలో గెలుపొందడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ శుభ సందర్భాన అందరికీ నేను ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా గత ఎన్నికల ముందు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీ గర్జనలని రాష్ట్రంలో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కూడా ఒక్కటే చెప్పాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా బీసీల కోసం మంచి చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతాయని చెప్పాడు. దానిలో భాగంగానే ఇప్పుడు కూడా మేము బీసీ సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. బీసీ కులాలు ఎవరైతే గత నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి వెన్నెముకలా ఉన్నారో ఆ కులాలన్నిటినీ మేము కలుపుకొని పోయి వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నా. అలాగే నేను ఒకటే చెప్తున్నా, నా నియోజకవర్గానికి విషయానికి వస్తే రేపు రాబోయే కాలంలో ఎక్కడెక్కడ బీసీలకు సముచిత స్థానం కల్పించాలో అక్కడ అన్ని వర్గాలకు, బీసీ కులాల్లో ఉన్న అన్ని వర్గాలకు అన్ని కులాలకు ఇచ్చేదానికి కూడా నేను ముందుకెళ్తానని తెలియజేసుకున్నా. దానిలో భాగంగానే రేపు మా నియోజకవర్గంలో ఉన్న రెండు మార్కెట్ యార్డులలో చైర్మన్ పదవుల్లోనైతేనేం, దాంట్లో మెంబర్లకైతేనేం, అలాగే రేపు రాబోయే మున్సిపల్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచుల్లో కూడా గౌరవంగా బీసీ సోదరులు ఎవరైతే నా అభ్యున్నతి కోసం, నా గెలుపు కోసం పనిచేశారో వాళ్ళందరికీ వాళ్ళ స్థానాల్లో కూర్చోబెట్టి వాళ్ళను కూడా గెలిపించుకునేదానికి తెలుగుదేశం పార్టీ తరఫున ముందుకెళ్తానని తెలియజేసుకుంటున్నా.
గౌరవ మంత్రివర్యులు మీడియా వారితో మాట్లాడుతున్నారు.
ఇంకొకటి చెప్తున్నా, బీసీ సోదరులంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, బీసీలంటే వెన్నెముక, ఈ రాష్ట్రానికి వెన్నెముక. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైందంటే ముఖ్యంగా భూమికి పోషించిన పాత్ర బీసీలకే దక్కుతుంది. వాళ్ళందరికీ ఈ సభ ద్వారా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.
జై బీసీ.